హలో అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedham. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? బీరకాయ ఫ్రాన్స్ మసాలా కర్రీ అండి. మ్యాక్సిమం ఇది ఎవరికి తెలియదు, తెలిసిన వాళ్ళంటే కమెంట్ చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం బీరకాయతో ఫ్రైస్ ఎక్కువ చేసుకుంటూ ఉంటాము, కానీ ఇలా నాన్ వెజ్ కర్రీస్లో కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో ట్రై చేసేయండి. సో దీనికి కావాల్సినవన్నీ నేను ఇప్పుడు చూపిస్తాను. ఒక 3 బీరకాయలు తీసుకొని చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఫ్రాన్స్ కూడా తీసుకుని నీట్గా వాష్ చేసి అవి కూడా పక్కన పెట్టుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఈ బీరకాయ పీసెస్ అనేవి ఈ సైజు ఉండాలండి. మరీ చిన్నగా ఉంటే మళ్ళీ అందులో మెత్తగా అయిపోతాయి, బాగా పేస్ట్ లాగా బాగోదు. సో ఈ సైజ్ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక 3 ఆనియన్స్, 3 కాదండి, ఒక 2 ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి చిన్న పీసెస్గా. నెక్స్ట్ ఫ్రాన్స్ కూడా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా ఇవన్నీ కూడా రెడీ చేసుకుందాము. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకోవాలి. సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుని అది కొంచెం హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, లైట్గా సాల్ట్ యాడ్ చేసుకుంటే ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గుతాయండి. సో లో ఫ్లేమ్లో లిడ్ క్లోజ్ చేసి ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. సో చూస్తున్నారు కదా, లైట్గా బ్రౌన్ కలర్ అనేవి వస్తున్నాయి. ఈ టైంలో మనం ఫ్రాన్స్ అనేవి వాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి యాడ్ చేసుకుందాము. అందులో కొంచెం పసుపు యాడ్ చేసుకుంటే మనకి అందులో వాటర్ అనేవి రిలీజ్ అవుతాయండి. నెక్స్ట్ ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సరిపడా కారం. సో చూస్తున్నారు కదా, మీకు తగ్గట్టు ఎంత కారం తింటే అంత కారం యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ అది ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనం మసాలా అనేది ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఆయిల్ రిలీజ్ అవుతుంది. అప్పుడు బీరకాయ పీసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ మిక్స్ చేసుకుని మనం వాటర్ అనేది జస్ట్ లిటిల్ బిట్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి బీరకాయ అనేది వాటర్ రిలీజ్ చేస్తుంది. సో చూసుకుని వాటర్ యాడ్ చేసుకోండి. ఫ్రెష్గా ఉంటే ముందే వాటర్ వచ్చేస్తాయండి. సో చూస్తున్నారు కదా, జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు చూడండి ఎంత వాటర్ అనేది రిలీజ్ అయిందో కర్రీలో. సో ఈ వాటర్ అంతా మగ్గే వరకు మనం లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కుక్ చేసుకుని లాస్ట్లో కొత్తిమీర అనేది యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ కర్రీ రెడీ. సో మీరు కూడా ట్రై చేసేయండి.